హరిహర వీరమల్లు చిత్రం విడుదల సందర్భంగా మెగాస్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులు చిత్రం సూపర్ హిట్ విజయవంతం కావాలని అనకాపల్లి జిల్లా అనకాపల్లి మండలం రేబాక గ్రామంలో గొంతిన శివశంకర్ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి జనసేనాని కొణిదెల పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు డిప్యూటీ సీఎం హోదాలో మొదటి చిత్రం విడుదల సందర్భంగా చిత్రం సూపర్ హిట్ అవ్వాలని గొంతిన శివశంకర్ ఆధ్వర్యంలో అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ మరియు అనకాపల్లి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమర్శెట్టి రాంకీ సారథ్యంలో బుధవారం ఉదయం రేబాక గ్రామంలో పవన్ కళ్యాణ్ అభిమానులు పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహించి రేబాక గ్రామం పోలిపల్లమ్మ అమ్మవారి గుడి వద్ద నూటొక్క కొబ్బరికాయలు కొట్టి పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గొంతిన శివశంకర్ నాయకత్వంలో జనసేన నాయకులు, జన సైనికులు, మెగా అభిమానులు అందరూ పెద్ద ఎత్తున పాల్గొని జై పవర్ స్టార్ హరిహర వీరమల్లు అంటూ నినాదాలు చేశారు.
ఏ రాము, అటు వెళ్ళి కొడితే ఇందులో మన వీడియో పడుతుంది. ఇటు నుంచి కొడితే ఏం తెలుసు అలాగా.
మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారు సినిమా రిలీజ్ సందర్భంగా హరిహర వీరమల్లు విడుదల సందర్భంగా అమ్మవారికి నూట కొబ్బరికాయలు కొట్టి మా యొక్క సినిమా విజయం కావాలని చెప్పి రేబాక ప్రజల తరపున నా యొక్క విన్నపం చేస్తూ జనసేన పార్టీ నాయకులు నెక్స్ట్ పవన్ అభిమానుల మరకే ఈ దాంట్లో పాల్గొని విజయవంతం చేశారు. కనుక సినిమా బంపర్ హిట్ అవ్వాలని మా మనసారా కోరుకుంటున్నాం.
ఓకే. జై పవర్ స్టార్.
జై పవర్ స్టార్, జై పవర్ స్టార్, జై పవర్ స్టార్.